హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకి hi. Welcome back to our channel StarMomVlogs. ఈరోజు మన ఛానల్లో లాస్ట్ టైము ఒక లాస్ట్ మంత్ ఎప్పుడోనండి ఒక వీడియో చేశాను, 2 months back, నాకు గుర్తు లేదు. కుషాల్స్ ఫ్యాషన్లో మా అబ్బాయి పెళ్ళికి మా అమ్మాయికి నేను తీసిన జ్యువెలరీ మీతోటి షేర్ చేశాను. ఆ వీడియోలో చెప్పాను, నా బర్త్డేకు వీడియో చేయటానికి వెళ్ళాను ఆ షాప్కు. అప్పుడు నేను వట్టి చేతులతో రామ్ కదా, అందులోనూ కుషాల్ ఫ్యాషన్ జ్యువెలరీకి వెళ్తే వట్టి చేతులతో అంటూ ఎవ్వరు రారండి, ఏదో ఒకటి కొనుక్కొనే వస్తారు. నిజమండి. అంటే అక్కడ మనం ఎంటర్ అయిన వెంటనే జస్ట్ ఇలా కళ్ళు తిప్పామంటే ఎక్కడో ఒక దగ్గర మన కళ్ళు అనేవి ఆగిపోతాయి. ఎలాగైనా సరే ఈరోజు కాకపోయినా అది రేపైనా కొనాలి వెళ్ళి అన్నట్లు ఉంటాయండి. ఫ్యాషన్ జ్యువెలరీ అయినా సరే చెప్పాను కదా, వెండి మీద, బ్రౌన్స్ మీద, అలాగే 1 గ్రామ్ గోల్డ్ తక్కువే ఉంది మనకు రీజనబుల్ రేటు తోటి 500 టు దగ్గర దగ్గర 1 lakh above వరకు కూడా అక్కడ జ్యువెలరీ దొరుకుతుంది. లక్షలు ఖర్చు పెట్టలేని వాళ్ళు సింపుల్గా మనము హ్యాపీగా పెళ్ళికి కానీ, లేదు అంటే ఇతరుల పెళ్ళికి కానీ, మన ఇంట్లో పెళ్ళికి కానీ, మన ఇంట్లో ఏదైనా చిన్న చిన్న పార్టీలకైనా సింపుల్ సింపుల్గా కొనుక్కొనేసి వేసుకొని వెళ్తే ఆహా ఓహో ఆహా ఓహో అని అంటారు. ఎక్కడ కొన్నావు ఎక్కడ కొన్నావు అని కూడా అడుగుతారు. సో అలాగా నేను ఆ వీడియో చేయటానికి వెళ్ళాను అక్కడికి. అప్పుడు అంటే ఆ వీడియో ఈ మన ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఛానల్లో అయితే నేను పెట్టలేదులేండి. సో ఫ్యూచర్లో మళ్ళీ ఒకసారి ఆ షాప్కి వెళ్తాను, మళ్ళీ ఒకసారి అక్కడ జ్యువెలరీ అంతా వీడియో తీస్తాను, మన వ్యూవర్స్ ముందుకు తెస్తాను. నచ్చిన వాళ్ళు ఎక్కడెక్కడ బ్రాంచెస్ ఉన్నాయా, ఆ కుషాల్ ఫ్యాషన్ అండి బెంగళూరులో ఉంది, కోల్కత్తా నాకు తెలిసినంత వరకు హైదరాబాద్లో కూడా ఉంది, సో మన వైజాగ్లోనూ ఉంది. నేను నెక్స్ట్ ఆ షాప్కి వెళ్ళినప్పుడు ఎక్కడెక్కడ బ్రాంచెస్ ఉన్నాయి కనుక్కుంటాను. సో ఆ బ్రాంచెస్ ఎక్కడెక్కడ ఉన్నాయో మీకు దగ్గరలో ఎక్కడైనా ఉంది అంటే జుమ్మని వెళ్ళిపోండి, తెచ్చేసుకోండి. మీకు రీజనబుల్ ప్రైస్ తోటి చక్కగా ఆ జ్యువెలరీ అనేది దొరుకుతుంది. సో ఇక ఎందుకు ఆలస్యం, వీడియో చేయడానికైతే వెళ్ళాను. అప్పుడే నా బర్త్డే రోజు అనమాట. సో ఊరికేమి రాలేదు, కొనుక్కొనే వచ్చాను. కానీ అండి నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మా అమ్మాయి చెప్పింది చాలా స్ట్రిక్ట్గా, టెంప్ట్ అవ్వద్దు, తెచ్చి ఊరికే మూలకు పెట్టేస్తావు, వేసుకోవు పెట్టవు. అప్పుడంటే నేను పెళ్ళికి వేసుకున్నాను, ఇప్పుడు అవి అలాగే ఉన్నాయి, తెచ్చి కూడా చాలా రోజులు అయిపోయింది, అలాగే ఉన్నాయి. నువ్వు నెక్స్ట్ వెళ్ళినప్పుడు నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకో మమ్మీ అని చెప్పింది. కాబట్టి వీడియో తీయటానికి వెళ్తాను, కానీ జ్యువెలరీ మాత్రం కొనకూడదని అలా నిర్ణయించుకునే వెళ్తాను. ఫస్ట్ అండి, ఎక్కువ తీసుకోలేదు, సింపుల్గా కొన్నే తీసుకున్నాను. చెప్పాను కదా, ఆతృత, మన ఏమంటారు ఆనందము, కొనాలనే కుతూహలత దాచుకోలేక ఆపుకోలేక కొన్నాను. అందులో మా వారికి నచ్చాయి సార్. సింపుల్గా నేను తీసుకున్నవి అవన్నీ కనిపించేవి పెళ్ళివేనండి. మా పాపకు మా అబ్బాయి పెళ్ళికి తీసినవి దాంట్లో. కానీ ఇప్పుడు నావి, నేను నా బర్త్డేకి తీసుకున్నది మీతోటి చూపిస్తాను. ఫస్ట్ వన్ చూసేయండి. ఇది మావారు నా కోసం సెలెక్ట్ చేశారు. అంటే నాది పొడవు జడ కదా, సో అప్పుడప్పుడు ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఇలాగ ముడి వేసేసుకొని ఇది పెట్టుకుంటే అందంగా ఉంటుందనేసి ఇది మా వారు నా కోసం తీశారు. ఇలాగా జడ కానీ మనము జడ కుప్పిలు కానీ పెట్టుకున్నప్పుడు, లేదు అంటే చిన్న క్లిప్పు పెట్టేసుకొని పెట్టుకుంటే కూడా మనకు అందంగా ఉంటుందండి. ఇక్కడేమో లక్ష్మీదేవి వచ్చి, ఇక్కడ చిన్న చిన్న మ్యాంగోస్ కాదు, మ్యాంగోస్ టైప్లో ఇవి ఇచ్చేసారు. కింద హ్యాంగింగ్ ఇచ్చారు. చూడటానికి చాలా ముచ్చటగా ఉంది. సో అమ్మో ఎక్కడైతే పెట్టుకోనిలేండి, చూపిస్తున్నాను. చాలా ముచ్చటగా ఉంది. సో మా వారిని ఇది పెరడు జుట్టు కదా, అప్పుడప్పుడు పెట్టుకుంటే. ఇవి చూసారా, ఇవి పీకాక్స్ చూడండి, పీకాక్స్, లక్ష్మీదేవి పక్కన పీకాక్స్. ఇక్కడ మ్యాంగో టైప్లో అంటే ఇలాగ ఇచ్చారు హ్యాంగింగ్స్. ఇది దగ్గర దగ్గర 2000. మొన్న ఎవరోనండి మెసేజ్ చేశారు, ప్రైజ్ చెప్పండి అంటే ప్రైజ్ అనేది వేరియేషన్ ఉంటుందండి. ఈరోజు నేను ఇది 2000కు తీసుకుంటే రేపు 2300 ఉండొచ్చు, లేదా 1800 ఉండొచ్చు, అంటే 2000 అబోవ్ ఉండొచ్చు, లేదంటే తక్కువైనా ఉండొచ్చు. కాబట్టి ప్రైజెస్ అనేది నేను తీసుకున్న ప్రైజెస్ అయితే చెప్పట్లేదు. సో మీరు మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళండి, వెళ్ళి అక్కడ మీకు చెప్పాను కదా 500 to 1 lakh వరకు మనకు జ్యువెలరీ అండి. మ్యారేజ్కు, ఎంగేజ్మెంట్కు, చిన్న చిన్న బర్త్డే పార్టీలకు, కాక్టైల్ పార్టీలకు, అలాగే కాలేజ్ యాన్యువల్ డే ఫంక్షన్స్కు, ఫేర్వెల్ పార్టీకి, మామూలుగా ఇది డిస్కోటెక్లకు కావాల్సిన జ్యువెలరీ, అన్ని జ్యువెలరీ అనేది దొరుకుతుంది. సో మీరు అక్కడికి వెళ్తే కానీ మీకు నచ్చినవి తెలిస్తే ప్రైజెస్ అనేవి మారొచ్చు. అందుకని నేను ప్రైజెస్ అయితే చెప్పను. కాకపోతే ఈ జ్యువెలరీ అంతా నేను ఇప్పుడు మీకు చూపించిన జ్యువెలరీ అంతా చెప్పాను కదండి, ఎక్కువ తీసుకోలేదు, చాలా తక్కువే తీసుకున్నాను. అవి మీతోటి చూపిస్తాను అనేసి. నెక్స్ట్ అండి, ఇదొక సెట్.
పెండెంట్ ఇలాగొచ్చింది, దానికి ఇయర్ రింగ్స్ ఇవి. పెండెంట్ ఇది, ఇయర్ రింగ్స్ ఇవి. చిన్నపిల్లలకు చిన్న చైన్కు వేసేసి సింపుల్గా ఇయర్ రింగ్స్ పెట్టినా బాగుంటుంది. నాకేంటంటే చిన్న చైన్లు ఉన్నాయండి నా దగ్గర. సో అప్పుడప్పుడు వేసుకోవటానికి, ఇప్పుడు గోల్డ్ చేయించాలన్నా ఇయర్ రింగ్స్ పెండెంట్ కొనాలంటే కూడా మనకు దగ్గర దగ్గర 80,000 లేని రావట్లేదు. సో సింపుల్గా మరి ఇంకోటి ఇక్కడ ఏంటంటే మనకు వీళ్ళ దగ్గర ఆప్షన్ ఏంటంటే చిన్న స్టోన్ పోయినా సరే లైఫ్ లాంగ్ వాళ్ళు ఫ్రీ సర్వీస్ చేస్తారు. ఈ కలర్ పోయినా కలర్ వేసిస్తారు. మోస్ట్లీ ఇవి కలర్ పోవండి. ఒకవేళ కలర్ పోయినా, ఏదైనా బీట్ పోయినా, స్టోన్ పోయినా మనకు వాళ్ళు లైఫ్ టైం ఫ్రీ సర్వీస్ చేస్తారు. సో ఇది తీసుకున్నాను. చైన్స్ ఎలాగో ఉన్నాయి, ఆ చైన్లకు అప్పుడప్పుడు వేసుకోవచ్చు కదా సింపుల్గా, అంటే డ్రెస్ల మీదకి బాగుంటుంది, లేదు టూర్లకు వెళ్ళినప్పుడు కూడా వేసుకుంటే బాగుంటుందని ఇది ఒకటి తీసుకున్నా. The screw వచ్చేసండి బాంబే స్క్రూ ఇచ్చారు. మీకు ఐడియా ఉంటుంది బాంబే స్క్రూ అంటే ఏంటి అన్నది. సో బాంబే స్క్రూ ఇచ్చారు. ఇది 2190 రూపీస్ అండి. ఇప్పుడు దీని రేటు పెరిగిందో తగ్గిందో, ఎందుకంటే ఒక్కొక్కసారి ఆఫర్లు పెడుతూ ఉంటారు, ఆఫర్లో వీటి ప్రైజెస్ అనేవి తగ్గొచ్చు. 1500కే రావచ్చు, లేదా అంటే 2000కు రావచ్చు, 1800కు రావచ్చు. సో ప్రైస్ మాత్రం ఇది ఉంది కాబట్టి చూపించాను. మీకు నచ్చిందే అనుకుంటున్నాను. చిన్నపిల్లలు ఉన్నా లేదు చుడిదార్లు డ్రెస్ల మీదకి అలాంటి వాటికి వేసుకోవటానికి చాలా బాగున్నాయి. ఇది దీంట్లోనండి చాలా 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 వెరైటీస్ ఉన్నాయి. ఇదనే కాదు, గోల్డ్లో ఉంది, స్టోన్స్తో ఉంది, కుందన్స్తో ఉంది, చాలా వెరైటీస్ ఉన్నాయి. సో నెక్స్ట్ అండి, దీంట్లోనే మనకు పచ్చలు, కెంపులు అన్ని, ఎమరాల్డ్ అన్ని, అంటే రూబీస్, ఎమరాల్డ్, అలాగే డిఫరెంట్ స్టోన్స్, కుందన్ జ్యువెలరీ, చెప్పాను కదా సిల్వర్ జ్యువెలరీ, చాలా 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 వెరైటీస్ ఉంటాయండి ఆ షాప్లో. సో మనమంటే ఎక్కువ డబ్బు పెట్టలేము, పెళ్ళిళ్ళకైనా దేనికైనా లక్షలు అవసరం లేదు. ఆ లక్షలు కావాలంటే ఎఫ్డీలు వేసేసుకొని సింపుల్గా ఇవి మనం ఎప్పుడో ఒకసారి పెట్టేదానికి ఇలా సింపుల్గా కొనేసుకున్నా సరిపోతుంది. సో ఇది తెచ్చానే కానీ ఇంకా వేసుకోలేదు. ఇదొక హారం అండి.
ఈ హారంకు చూసారా, మిడిల్లో మనకు లక్ష్మీదేవి అండి. లక్ష్మీదేవి పైన బీడ్స్ వచ్చాయి. ఇక్కడేమో ఒకటి వచ్చేసి గోల్డ్ మ్యాంగో, ఇంకొకటి రౌండ్ గ్రీన్ స్టోను, అలాగా పైన ఏమో సింగిల్ ముత్యం వచ్చింది, ఆ పైన ఏమో చిన్న గోల్డ్ లాగా వచ్చింది. ఇక్కడ చూస్తే ముత్యాలు ఇలాగా హారం. దీన్ని మనం ఇలా షార్ట్గా పెట్టుకోవచ్చు, లాంగ్గా పెట్టుకోవచ్చు. కావాలి అంటే వడ్డానంగా, నాకు సరిపోదులేండి, చిన్నపిల్లలకు వడ్డానంగా కూడా పెట్టవచ్చు. అంటే 12 ఇయర్స్ నడుము సన్నగా ఉంటే 12 ఇయర్స్ అనే కాదండి, 60 ఇయర్స్ సీనియర్ సిటిజన్స్ కూడా పెట్టుకోవచ్చు. అది కొద్ది నడుము పెద్దగా అనిపిస్తుంది. సో నడుము సన్నగా ఉంటే సీనియర్ సిటిజన్స్ మామలు బామలు కూడా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇది హారం తెచ్చాను కానీ వేసుకోలేదండి, వెయ్యాలి. అంటే చూస్తేనే బాగా నచ్చింది. లక్ష్మీదేవి ఇలాగా మ్యాంగోస్, గ్రీన్ స్టోను, వైట్ ముత్యాలు, మధ్యలో గోల్డ్. సరే, అదే మనము గోల్డ్లో కొనాలంటే ఈజీగా 2-3 ల్యాక్స్ పైన అవుతుంది. సో నాకు ఇది 4790 రూపీస్కి వచ్చింది. మరి గోల్డ్లో 2 ల్యాక్స్ అబోనే అవుతుంది. మరి పర్లేదంటారు కదండి. అంటే దగ్గర దగ్గర 5000 GST అది వేస్తారు కదా, సో 5000లో మంచి హారం అనేది వచ్చింది. నేను అదే ఇది ఇంకా వాడలేదు కాబట్టి వాటి బిల్లులు అలాగే ఉన్నాయండి, లేకపోతే నేను అమౌంట్ చెప్పలేకపోయేదాన్ని. లక్కీగా మీకు అమౌంట్ చెప్పగలుగుతున్నాను. ఓకేనండి. ఇక దీనికి చెవులకి ఏం తీసుకున్నాను అంటే ఆల్మోస్ట్ దానికి మ్యాచింగ్ అయ్యేలాగే తీసుకున్నాను చెవులకు. చూసారు కదా, దాంట్లో పీకాక్ ఉంది. సో ఆ పీకాక్ వచ్చేలాగా, అలాగే గ్రీన్ స్టోన్ కూడా ఉంది. అంటే పీకాక్ మనకు అక్కడ హారంలో గోల్డ్ కలర్ వచ్చింది, గ్రీన్ స్టోన్ రౌండ్స్ ఉన్నాయి, ముత్యాలు ఉన్నాయి కాబట్టి మ్యాచింగ్ అయ్యేలాగా ఇలా తీసుకున్నాను. ఓకేనండి, చూసారు కదా, ఈ హారంకు నేను తీసుకున్న మ్యాచింగ్ ఇయర్ రింగ్స్.
ఇక నెక్స్ట్ ఫైనల్గానండి, మీకు ఆల్రెడీ చెప్పాను నేను ఎక్కువ ఏమీ తీసుకోలేదు అనేసి. ఫైనల్గా ఇంకొకటి ఉంది. ఇదండి భుజబంతో ఏదో అంటారు, నాకైతే కరెక్ట్గా తెలియదు. ఇది దీన్ని ఇలాగ మనము మెడకు పెట్టుకోవచ్చు, అలాగే ఇక్కడ హ్యాండ్కు ఇలా పెట్టుకోవచ్చు. సో ఇది కూడా నచ్చిందండి, బాగా నచ్చింది. సో ఎలాగో పనికొస్తుందిలే, రేపొద్దున మా అమ్మాయి పెళ్ళికైనా పనికొస్తుందిలే అని తెచ్చేసాను. సో మనం నెక్కుకు కావాలి, ఒకవేళ నెక్కు పీస్కి పెట్టుకోవాలి, ఇది నెక్కుకు సరిపోలేదంటే వాళ్ళు ఎక్స్టెన్షన్ చైన్ కూడా ఇస్తారు. ఇప్పుడు నేను మీకు హారం చూపించాను, ఆ హారం నేను వడ్డానంగా పెట్టుకోవాలి అనుకున్నాను అనుకోండి, ఇది వాళ్ళు దీనికి చైన్ వేసి ఇస్తారు, ప్రాబ్లం లేదు. వాళ్ళ దగ్గర చైన్లు వెండిలోను బ్రాంజ్లోను అన్నిట్లోనూ దొరుకుతాయి. సో ప్రాబ్లం లేదు. దీనికి కూడా మనం కావాలి అనుకుంటే ఎక్స్ట్రా చైన్ వేయించేసుకొని ఇలాగ నెక్కు కూడా పెట్టేసుకోవచ్చు. ఇది నేను భూజబంతి అనేసి తెచ్చానండి, కానీ పెట్టుకోలేదు, చూస్తేనే నచ్చింది, సరే ఉంటుందిలే అనేసి తెచ్చాను. చెప్పాను కదా నేను ఇవి వాడలేదు కాబట్టి, స్టిక్కర్స్ తీయలేదు కాబట్టి వాటి ప్రైజెస్ అనేవి ఉన్నాయి. సో దీని ప్రైస్ వచ్చి 850. చూసారు కదండి, 850కి మనకు లైఫ్ టైం ఫ్రీ సర్వీస్ తోటి ఇచ్చే ఎంత మంచి ఆర్నమెంట్ ఎక్కడ దొరుకుతుందో చెప్పండి. ఇది కూడా దానికి మ్యాచింగ్ అయ్యేలాగా, అంటే హారానికి మ్యాచింగ్ అయ్యేలాగా తీసుకున్నాను. ఇలాగ ముత్యాలు, ఇలాగ గ్రీన్ స్టోను, దానికి మ్యాచింగ్ అయ్యేలాగా గోల్డ్. ఓకేనండి, ఇవి మాత్రమే నేను వీడియో తీయటానికి వెళ్ళి షాపింగ్ చేసిన నా బర్త్డే జ్యువెలరీ. సో ఇదంతా మీకు అమౌంట్తో సహా చెప్పాను, ప్రైజెస్ చెప్పాను. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కాన మీకు దగ్గరలో కుషాల్ ఫ్యాషన్స్ జ్యువెలరీ ఉంటే ఇంకా వెనక ముందు ఆలోచించకుండా పెళ్ళిళ్ళ. ఓకేనండి, చూశారు కదా, షాపింగ్ వీడియో తీయడానికి వెళ్ళి బర్త్డేకు గిఫ్ట్గా మా వారి చేత దగ్గర దగ్గర ఎంత ఖర్చు పెట్టించానో. సో మీకు కూడా ఒకవేళ పెళ్ళిళ్ళు ఎలాగో వస్తున్నాయి, ఈ పెళ్ళికి మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ, లేదు మీ పక్క వాళ్ళకి కానీ మేము ఎక్కువ గోల్డ్ పెట్టి కొనలేము అనుకున్న వాళ్ళు సింపుల్గా ఎంత ప్రైస్ కూడా చూపించాను. 850 నుంచే స్టార్ట్ అవుతున్నాయి. సో 500 కూడా ఉన్నాయండి. సో 500 నుంచి 1 lakh అబో కావాలి అనుకున్న వాళ్ళు, వెరైటీస్ కావాలి అనుకున్న వాళ్ళు చక్కగా వెళ్ళండి, షాపింగ్ చెయ్యండి. ఈ మీ ఇంట్లో పెళ్ళిళ్ళల్లో కానీ, మీ ఫ్రెండ్స్ వాళ్ళ పెళ్ళిళ్ళలో కానీ, మీ రిలేటివ్స్ వాళ్ళ పెళ్ళిళ్ళలో కానీ ఈ జ్యువెలరీ వేసేసుకొని మీరు ఒక ప్రత్యేకంగా కనిపించేసేయండి, అంతే. ఓకేనండి, నా జ్యువెలరీ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్, వీలవుతే షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.